మరలా వచ్చేది జగన్మోహన్ రెడ్ గారు ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్ గారు అందించిన సంక్షేమం అభివృద్ధి ప్రజల గుండెల్లోకి చర్చికెళ్ళినాయి అవన్నీ కూడా ఈ విముల్లో కోట రూపంలో బాయిలు పడతాయి ఖచ్చితంగా నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్ గారి ఫ్యాన్ ప్రపంచం ముందు కుదేలు అవి తీరుతోంది ఇది తాత్యం జగన్మోహన్ రెడ్ గారు మరొకసారి ముఖ్యమంత్రి అయి తీర్తారు తొమ్మిదవ తారీఖున విశాఖ పట్టంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు ఓటమి ఏ విధంగా అయితే పకటి కళలను కంటుందో అది పకటి కళలు కానీ మిగిలిపోతాయి వాళ్ళు ఏదైతే కుట్రలతో కుయుక్తులతో ఊటమి కట్టి ఏదో రకంగా అధికారం సాధించాలనేటువంటి వారు చేసినటువంటి విఫల ప్రయత్నం ఎక్కి పరిస్థితుల్లో సానుకూలంగా రాదు ఓడిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు చేతిలో చావు దగ్గర తింటారని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తా ముఖ్యంగా సర్వేదన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా అంతకు మించినటువంటి ఫలితాలు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ అయిన తర్వాత వెంటనే చెప్పారు ఆయన ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేశారు మహిళలు పెద్ద ఎత్తున చేస్తారని కుటుంబాలు అంతగా నిలబడ్డాయని ఖచ్చితంగా ఫ్యాన్ ప్రబంధనం సృష్టించి తీరుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు సర్వే కూడా అవే చెప్తా ఉన్నాయి తినబోతా మరొక ముప్పై ఆరు గంటల్లో ప్రపంచేటో ఈ రాష్ట్రంలో అందరూ కూడా చూస్తారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు ఈ ఎన్నికల ఫలితాల తరువాత కొన్ని పార్టీలు తెలంగాణకే పరిమితం తథ్యమని కూడా తెలియజేస్తాము